హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బేరన్లో ఈ రోజు వాతావరణం అయితే అస్సలు బాగాలేదు. మొత్తం కూడా ఇసుక తుఫాన్ లేసింది. ఇక్కడ ఫుల్ అంటే ఫుల్ గాలి పెడుతుంది, ఇసుక తుఫాన్ లేసింది. ఒకసారి బయట గాలి ఎలా ఉందో ఒకసారి చూడండి. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం పరిస్థితి ఘోరంగా ఉంది. ఇసుక తుఫాన్ అంటే ఘోరంగా అంటే ఘోరంగా ఇసుక తుఫాన్. ఒక రెండు మూడు అడుగుల దూరం కూడా ఏం కనబడని పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితులు డ్రైవింగ్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బంది. అయితే నేను కూడా ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి. ఆల్రెడీ ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం డ్యూటీకి. ఇంకా ఇక్కడైతే కొంచెం కొంచెం క్లియర్ అవుతుంది, కానీ పరిస్థితి అలాగే ఉంది. అంటే మనం ఈ వెహికల్లో ఉన్నాం కాబట్టి మనకేం అంతగానం ఏర్పడడం లేదు, కానీ కింద దిగితే మాత్రం ఆ పరిస్థితి బీభత్సంగా ఉన్నది. మనం చూసుకోవచ్చు ఈ రోడ్డు మీద కూడా ఎంత దుమ్ముందో. ఆ మొత్తం అంటే ఇసుక ఇసుక తుఫాను మొత్తం కూడా ఈ రోడ్లనంతా కమ్మేసింది. అయితే వాస్తవంగా ఏంటంటే ఇంకా చాలా వరకు బేరన్లు ఏంటంటే ఇలాంటి ఇసుక తుఫాన్లు చాలా వరకు తక్కువ వస్తాయి. ఎక్కువ శాతం అయితే సౌదీ గాని, కువైట్ గాని, ఒమన్ గాని ఈ ఏరియాలలో చాలా ఎక్కువ వస్తాయి. అందులో సౌదీలో అయితే విపరీతంగా ఉంటది. సౌదీలో అయితే ఇంకా ఘోరం, ఒక అడుగు దూరంలో కూడా ఏం వెహికల్ ఉందో కూడా కనబడని పరిస్థితి ఉంటది. కానీ బేరన్ అంత అంతగా ఏముండదు, కానీ నార్మల్ గా అయితే ఉంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అరబోళ్ళు ఉంటారు కదా, ఇక్కడ బేరనీస్ గాని ఆ వీళ్ళు గాని ఈ ఇలాంటి ఇసుక తుఫాన్ వచ్చినా, మంచు మంచు పడినా, లేకపోతే మంచు పొగ వచ్చినా గానీ వీళ్ళు ఫుల్ హ్యాపీగా భావిస్తారు. ఎందుకంటే వీళ్ళకు సంవత్సరం మొత్తం ఓన్లీ చలికాలము ఎండాకాలం తప్ప వేరే కాలం ఉండదు. ఇక్కడ ఓన్లీ ఉండేది చలికాలం ఎండాకాలమే. ఎప్పుడన్నా ఒకసారి వర్షం పడితే మాత్రం వీళ్ళు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీలు ఉంటారు. ఇలాంటి వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు కూడా వీళ్ళు హ్యాపీగానే భావిస్తారు. ఎందుకంటే వీళ్ళు ఇలాంటి మార్పులు చాలా సంవత్సరం చాలా సంవత్సరం ఒక్కొక్కసారి రెండు సార్లు ఇలా చూస్తారు కాబట్టి ఇలాంటి వాతావరణాన్ని వీళ్ళైతే ఫుల్ హ్యాపీగా భావిస్తారు. ఇక్కడ ముఖ్యంగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరంటే బయట ఎవరైతే వర్క్ చేస్తారో, లేబర్ వర్క్ కానీ ఇంకా ఇతర ఇతర వర్క్ చేస్తారో వాళ్లకు చాలా అంటే చాలా ఇబ్బంది ఉంటది. ఎందుకంటే ఫుల్ గాలి, మొత్తం మట్టి అంతా పెయ్యంతా నిండిపోతుంది, మొత్తం ఎంట్రికలలో కూడా మట్టి పోతుంది, మొత్తం పెయ్యంతా మట్టి అయిపోతుంది, ముక్కులకు నోట్లకు అంతా కూడా మట్టి పోతుంది. కాబట్టి వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బంది ఉంటది ఇలాంటి పరిస్థితుల్లో. కానీ ఎక్కువ రోజులు ఉండదు, ఒకటి రెండు రోజులలో క్లియర్ అయిపోతుంది. నాకు తెలిసి మధ్యాహ్నం వరకు కూడా క్లియర్ అవుతుంది. ఇప్పుడైతే దాదాపుగా ఏడు ఎనిమిది అవుతుంది, అయినా కానీ పరిస్థితి కూడా ఇలాగే ఉంది, ఎలాంటి మార్పు లేదు. బయట ఈ కార్లు పార్కింగ్ చేసిర్రు వీళ్ళు. ఈ కార్ల మీద మొత్తం కూడా మట్టి, ఫుల్ అంటే ఫుల్ మట్టి నిండిపోయింది. కార్ల మీదనే గత్త మట్టి నిండిపోయిందంటే ఇక మనుషుల పరిస్థితి ఎట్లుంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బేరన్లో.